ముందుగా ఒక విషయం చెప్పాలి, నేను ఈ వీడియోలో నువ్వు అని డైరెక్ట్గా మాట్లాడతాను, ఒక ఫ్రెండ్ లాగా అనమాట. మిమ్మల్ని డిస్రెస్పెక్ట్ చేయాలని కాదు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వన్ ఆన్ వన్ డైరెక్ట్గా మీతో మాట్లాడినట్టు ఉండాలని అయితే నేను మాట్లాడుతున్నాను. మీకు క్లియర్గా అర్థం అవ్వాలి. మీరు మీరు అంటే జనరలైజ్ అయిపోతుంది కాబట్టి ఒక గురూజీ స్టూడెంట్కి చెప్పినట్టుగా తీసుకోండి, అంతేగాని మీరు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే అనుభవంలో నాకన్నా ముందు ఉండొచ్చు, కానీ దాన్ని నెగిటివ్గా తీసుకోకండి. ఇక్కడ నేను మాట్లాడేది ఒక యూట్యూబర్గా కాదు, నీ క్రియేటర్ ఫ్రెండ్ లాగా. సరే, ఇప్పుడు నేరుగా విషయానికి వద్దాము. నిజంగా చెప్పు, నీకు కంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేయాలని కోరిక ఉంది కదా, కానీ ఏదో ఒక భయం ప్రతిసారి నిన్ను ఆపేస్తుంది, అవునా కదా? లైక్ వీడియోస్లో ట్రోల్ చేస్తారేమో, నెగిటివ్ కామెంట్స్ పెడతారేమో, మన వీడియోస్ ఎవరు చూడరేమో, క్వాలిటీ అసలు సరిపోదేమో, డబ్బులు లేకపోతే మనం చేయలేమేమో, ఇలా చాలా ప్రశ్నలు నీ మైండ్లో తిరుగుతున్నాయి, కరెక్టేనా? అయితే ఈ వీడియో నీకోసమే, క్లియర్గా చూడు. నువ్వు ఒక్కడే కాదు, ఈ ఫీలింగ్ నీకు ఒక్కడికే ఉండేది కాదనమాట. ఈరోజు పెద్దగా కనిపిస్తున్న ప్రతి క్రియేటర్ కూడా, చాలా వైరల్ అయిన ప్రతి క్రియేటర్ కూడా ఏదో ఒక స్టేజ్లో ఇదే భయంతో మొదలుపెట్టాడు. కెమెరా ముందు వణికాడు. మొదటగా వీడియోస్లో వ్యూస్ లేవు వాళ్ళకు కూడా, మొదటగా కామెంట్లో కూడా నెగిటివ్ అయి ఉండొచ్చు, ఫస్ట్ కామెంట్ కూడా నెగిటివ్ వచ్చి ఉండొచ్చు, కానీ ఒక తేడా ఉంది, వాళ్ళు భయంతో ఆగలేదు, నువ్వు మాత్రం భయంతో ఆగిపోతున్నావు. ఇక్కడ రియాలిటీ ఏంటంటే పర్ఫెక్ట్ టైం అనేది ఎప్పుడూ రాదు, పర్ఫెక్ట్ ఎక్విప్మెంట్ అవసరం లేదు, పర్ఫెక్ట్ నాలెడ్జ్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అని అనుకోవడం కూడా అమాయకత్వం అంతే. అవసరం లేదు అంత పర్ఫెక్ట్ నాలెడ్జ్ కూడా. అవసరం ఉన్నది ఒకే ఒకటి, స్టార్ట్ చేసే ధైర్యం. నువ్వు ఈరోజు స్టార్ట్ చేయకపోతే వచ్చే సంవత్సరం కూడా నువ్వు ఇదే ప్లేస్లో ఉంటావు, స్టార్ట్ చేయాలా వద్దా చేయాలా వద్దా అని. కానీ ఈరోజు ఒక చిన్న వీడియో పెడితే ఒక సంవత్సరం తర్వాత నీ లైఫ్ పూర్తిగా మారిపోవచ్చేమో, అది ఆలోచించు. నువ్వు ఒక పెద్ద క్రియేటర్ అవ్వాలా వద్దా అనేది నువ్వు ఈరోజు తీసుకునే ఒక చిన్న డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నేను స్టార్ట్ చేస్తానా లేక మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తానా, ఎవరు పర్ఫెక్ట్గా మొదలు పెట్టరు, కానీ స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రమే ఒకరోజు పర్ఫెక్ట్ అవుతారు. స్టార్ట్ చేయకుండా మనం పర్ఫెక్ట్ అవ్వదాం అనుకుంటే అది ఇంపాసిబుల్ గెస్, ఎప్పటికీ అవ్వదు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా నీతోనే మాట్లాడుతున్నా, నీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఇంటర్నెట్ కూడా ఉంది కదా, ఒక చిన్న ఐడియా అయినా ఉందా? ఏదో ఒక ఐడియా, ఇలాంటి వీడియోస్ చేయాలి అని ఒక ఐడియా, నీకు కావాల్సింది అంతా ఉంది అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఇంకా దేనికోసం వెయిట్ చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఈ వీడియో చూస్తున్న వెంటనే ఒక చిన్న డెసిషన్ తీసుకో. ఈరోజు ఒక వీడియో షూట్ చేయి, పర్ఫెక్ట్ కాకపోయినా పర్లేదు, అప్లోడ్ చేయి. భయాన్ని కాదు అనుకొని ముందుకు మొదలు పెట్టాలి, ముందుకు వెళ్ళాలి, ఒక అడుగు వేయాలి. ఎందుకంటే నీ ఫ్యూచర్ క్రియేటర్ లైఫ్ ఈరోజు తీసుకునే స్టెప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి చెప్పు, నువ్వు స్టార్ట్ చేస్తున్నావా లేదా? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయి. స్టార్ట్ చేయడానికి రెడీ అయితే కనుక కామెంట్లో ఒక మాట స్టార్ట్ చేస్తున్నా అని టైప్ చేసి సరిపోతుంది.
కామెంట్ చేసావని అయితే అనుకుంటున్నాను. నీ క్రియేటర్ జర్నీలో మొదటి స్టెప్లో నేను నీతోనే ఉంటాను. నువ్వు గ్రో అవ్వాలి, నేను కూడా గ్రో అవ్వాలి, అందరం కలిసి గ్రో అవుదాం. భయాలన్నీ తీసి చెత్తబుట్టలో పాడేయి, గ్రో అవ్వు, నన్ను కూడా గ్రో చేయి, అందరం కలిసి గ్రో అవుదాం. Bye bye.